మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం నుంచి కూకట్పల్లిలోని శ్రీ చక్ర అధిష్టాన కామాక్షి సమేత ఏకాంబరేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సందడి మొదలైంది. దేవాలయ ప్రాంగణం చుట్టూ విద్యుత్ దీపాలతో చేసిన అలంకరణ భక్తులను ఆకట్టుకుంది. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు స్వామివారికి విశేష అభిషేకాలు, సాయంత్రం శాంతి కళ్యాణం, రాత్రికి లింగోద్భవ సమయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు ప్రవీణ్ శర్మ తెలిపారు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తు కూడా మొత్తం తల్లిదండ్రులు ఎవరయ్యా అంటే పార్వతీ పరమేశ్వరులే. మహాశివరాత్రి అంటే ఏంటి అంటే అందరికీ కొందరు రేపు అనుకుంటున్నారు, కాదు. మహాశివరాత్రి మాఘమాసము త్రయోదశి ఉపరి చతుర్దశి వచ్చినాడు మహాశివరాత్రి. ఈరోజు మహాపర్వదినం. ఎందుకనగా అంటే లింగోద్భవ కాలంలో స్వామివారికి ఎవరైతే మహన్యాసపూర్వక స్వామివారికి ప్రత్యేక పూజను, శివ కళ్యాణం అత్యంత వైభవంగా జరుగును. ఇటు కార్యక్రమంలో భగవద్బంధువులందరూ పాల్గొని కామాక్షి సమేత ఏకాంబరనాథుని యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. సర్వే జనా సుఖినో భవంతు. సనాతన ధర్మకీ జై. గోహత్య నివారితాస్తు. భారత్ మాతా కీ జై. సనాతన ధర్మకీ జై. ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు సామూహిక రుద్రాభిషేకాలు, లింగోద్భవ కాలంలో స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, రాత్రి రెండు గంటల ముప్పై నిమిషములకు స్వామివారి లీలా కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరుగును. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం కలదు. భగ భగవద్బంధువులందరూ పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ కామాక్షి సమేత ఏకాంబరనాథ స్వామి ఆలయం మరియు ఆలయ కమిటీ, ఆలయ చైర్మన్. సర్వే జనా సుఖినో.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.